అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా 5వ వివరణ 1వ రుకు. అంటే ఇది ఆయన సహనం, సంయమనం, కారుణ్యం, క్షమాగుణం, మన్నింపు వైఖరుల మూలంగానే కదా తిరస్కారం, బహుదైవారాధన, నాస్తికత్వం, పాపాలు, అపరాధాలు, అన్యాయాలు, అక్రమాలలో హద్దులు మీరి ప్రవర్తించేవారు సైతం ఏళ్ల తరబడి కొనసాగుతూ ఉంటారు. అంతేకాదు, ఇటువంటి పూర్తి సమాజాలు శతాబ్దుల తరబడి వ్యవధిపైన వ్యవధి పొందుతూ ఉంటాయి. వారికి కేవలం ఉపాధి ప్రాప్తమవడమే కాదు, ప్రపంచంలో వారి పెద్దరికపు నగారాలు మ్రోగుతూ ఉంటాయి. ప్రపంచ జీవితపు సకల సోయగాల సరంజామా కూడా వారికి ప్రాప్తమవుతూ ఉంటుంది. దీన్ని చూసుకుని వివేచనాహీనులైన జనం అపోహలో పడిపోతారు. బహుశా ఈ ప్రపంచానికి దేవుడనేవాడు లేడేమోనని. మూలంలో ఔలియా అనే పదప్రయోగం జరిగింది. దీని భావం అరబీ భాషలో చాలా విస్తృతమైనది. మిథ్యాదేవుళ్లను గురించి దారి తప్పిన మానవుల విభిన్నమైన నమ్మకాలు, అనేక విభిన్నమైన వైఖరులు ఉన్నాయి. వాటిని దివ్య ఖురాన్ అల్లాహను కాదని ఇతరుల్ని తమ వలీగా చేసుకోవడం అని నిర్వర్తిస్తుంది. పవిత్ర ఖురాన్ని అనుసరిస్తే వలీ అనే పదానికి దిగువ భావాలు ద్యోతకమవుతాయి. 1. ఎవరు చెప్పిన విధంగా మనిషి నడుచుకుంటాడో, ఎవరి నిర్దేశనలను అమలుపరుస్తాడో, ఎవరు నిర్ణయించిన విధానాలను, రీతులను, శాసనాలను, నియమాలను అనుసరిస్తాడో అతను. అన్నిసా 118, 120 ఆయట్లు, అల్ ఆరఫ్ 3 సూరా 3, 27, 30 ఆయట్లు. 2. ఎవరి మార్గదర్శకత్వం పట్ల మనిషి విశ్వాసం కలిగి ఉంటాడో, అతన్ని సరైన మార్గదర్శిగా, అపమార్గం నుండి రక్షించేవాడుగా నమ్ముతాడో అతను. అల్బఖ్రా సూరా 257 ఆయత్, బనీ ఇస్రాయల్ 97, అల్ కహఫ్ 17, 50, అల్జాసియా 19. 3. ఎవరి గురించైతే మనిషి ప్రపంచంలో తాను ఏమి చేసినా అతను దాని చెడు పర్యవసనాల నుంచి పరలోకపు శిక్ష నుండి రక్షించేవాడని భావిస్తాడో అతను. అన్నిసా 123, 173, అల్ అన్ఆమ్ 51, అర్రాత్ 37, అల్ అన్ఖబూత్ 22, అల్ అహజాబ్ 65, అజ్జుమర్ 3 ఆయట్లు. 4. ఎవరి గురించి మనిషి అతను ప్రపంచంలో ప్రకృతికి అతీతమైన పద్ధతిలో తనకు సహాయపడతాడని, విపత్తులు ఆపదల నుంచి తనను కాపాడతాడని, తనకు ఉపాధిని ఇస్తాడని, సంతానం అనుగ్రహిస్తాడని, కోరికలు తీర్చుతాడని, మిగతా అన్ని రకాల అక్కరలు నెరవేర్చుతాడని అనుకుంటాడో అతను. హూద్ సురా 20, అర్రాత్ 16, అల్ అన్ఖబుత్ 41. ఖురాన్లో కొన్ని సందర్భాలలో వలీ అనే పదం వీటిలో ఏదో ఒక భావంలో ప్రయోగించబడింది. మరికొన్ని సందర్భాలలో సమగ్రంగా దాని అన్ని అర్థాలు ఉద్దేశించబడ్డాయి. ప్రస్తుత ఆయత్ కూడా ఇటువంటిదే.
ఇక్కడ అల్లాహను కాదని ఇతరుల్ని వలీగా చేసుకోవడం అంటే ఉద్దేశం పైన పేర్కొన్న నాలుగు అర్థాలలోనూ వారిని తమ సంరక్షకులుగా చేసుకోవడం, సహాయకులు సమర్థకులుగా భావించడం అని అర్థం. అల్లాహ్ స్వయంగా వారిని కనిపెట్టుకు ఉన్నాడు అంటే ఆయన వారు చేసే చేష్టలన్నీ గమనిస్తూ ఉన్నాడు. వారి ఆచరణాపత్రం సిద్ధం చేస్తున్నాడు. వారి లెక్క చూడటం, వారి అపరాధాలకు గాను పట్టుకోవడం ఆయన పనే. నీవు వారి పట్ల బాధ్యత గలవాడివి కావు అన్న సంబోధన ప్రవక్త మహానీయులకు సంబంధించినది. భావం ఏమిటంటే వారి భాగ్య నిర్మాణం నీకు అప్పగించబడలేదు. నీ మాటను వినని వాడిని నీవు భస్మీపటలం చేయడానికి లేదా అతన్ని తలకిందులు చేయడానికి, అతన్ని సర్వనాశనం చేయడానికి. అంటే ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం దైవం మన్నించుగాక తన్ను గురించి అలా అనుకునేవారిని అర్థం కాదు. ఆయన అపోహను దూరం చేయడానికి లేదా ఆయన ఆ తప్పును సరిదిద్దడానికి ఈ మాట చెప్పవలసి వచ్చిందని అర్థం కాదు. నిజానికి ఉద్దేశం దీన్ని తిరస్కారులకు వినిపించడం. చూడటానికి సంబోధితులు ప్రవక్త శ్రీయే అయినప్పటికీ అసలు ఉద్దేశం దైవ ప్రవక్త అటువంటి బూటకపు దావా ఏదీ చేయటం లేదని తిరస్కారులకు తెలపడం. అటువంటి పెద్ద పలుకులు మీలో పరమ దైవభక్తులుగా, ఆధ్యాత్మిక శక్తి సంపన్నులుగా వేషాలు వేసేవారు సాధారణంగా బడాయిగా చెప్పుకుంటూ ఉంటారు. అజ్ఞాన సమాజాలలో సర్వసాధారణంగా ఇటువంటి అభిప్రాయాలు ప్రచారంలో ఉంటాయి. స్వాములు, హజరత్ల వంటి వారు తమ పట్ల అమర్యాదగా ప్రవర్తించిన ప్రతి వ్యక్తి అదృష్టాన్ని దురదృష్టంగా మార్చివేస్తారని జనులు అనుకుంటారు. అంతేకాదు, ఆ పెద్దలు మరణించిన తరువాత వారి సమాధిని అవమానపరిచినా లేదా వారి పట్ల మనసులో చెడు ఆలోచన వచ్చినా వారు అతన్ని నలిపివేస్తారని తలంచేవారు. ఇటువంటి అభిప్రాయాలు అధికాంశం స్వయంగా స్వామి హజరతులు వ్యాపింపజేసినవి అయి ఉంటాయి. ఇంకా ఎవరైనా మహాపురుషులు, సదాచార యోగులు స్వయంగా ఇటువంటి మాటలు పలకకపోయినా వారి పేరును, వారి గోరీలను తమ వాణిజ్యానికి పెట్టుబడిగా వాడుకునేందుకు తెలివైన వారు వారిని గురించి ఇటువంటి భావాలను ప్రచారం చేస్తారు. ఇంతకు ఎవరిలోనైనా ఆధ్యాత్మిక దైవభక్తి పరాయణత ఉన్నట్లయితే వారికి తప్పనిసరిగా జనుల సౌభాగ్య దౌర్భాగ్యాలు రూపొందించే అధికారాలు కూడా ప్రాప్తమై ఉండాలన్న అభిప్రాయం ఉంటుంది. ఈ వంచన ఇంద్రజాలాన్ని ఛేదించడానికే పరమప్రభువు తిరస్కారులకు వినిపిస్తూ తన సందేశహరికి చెబుతూ ఉన్నాడు. నిస్సందేహంగా నీవు మా సందేశహరుడివే. మేము మా వహీ ద్వారా నిన్ను సత్కరించాము. అయితే నీ పని కేవలం జనులకు రుజుమార్గం చూపడం మాత్రమే. వారి అదృష్టాలు నీకు అప్పగించబడలేదు. అవి మా చేతుల్లోనే ఉన్నాయి. దాసుల ఆచరణలను పరిశీలించడం, వారిని శిక్షించడమో శిక్షించకపోవడమో స్వయంగా మా పనే.
ప్రారంభంలో చెప్పిన విషయమే మరోసారి మరింత బలంగా పునరుక్తం చేయబడి జరిగింది. అరబీ ఖురాన్ అని చెప్పి శ్రోతలను గుర్తు చేయడము జరిగింది. ఇదేదో పరాయి భాషలో లేదని, మీ సొంత భాషలోనే ఉందని, మీరు స్వయంగానే నేరుగా దీన్ని అర్థం చేసుకోగలరని చెప్పడం జరిగింది. ఇంకా దీని విషయాలను పరిశీలించండని, ఈ పరిశుద్ధమైన, నిష్కళంకమైన, నిస్వార్థమైన మార్గదర్శకత్వం విశ్వప్రభువు తప్ప మరొకరెవరి తరపునో కాదని తెలుపడం జరిగింది. అంటే వారిని ఏమరపాటు నుండి జాగృతం చెయ్యి, వారిని హెచ్చరించు. ఆలోచనలు, నమ్మకాల ఏ మార్గ విహీనతలకు, శీల స్వభావాల ఏ రుగ్మతలకు మీరు లోనై ఉన్నారో, మీ వ్యక్తిగత జాతీయ జీవితం ఏ భ్రష్ట సూత్రాల ఆధారంగా సాగుతుందో వాటి పరిణామ ఫలం వినాశం తప్ప మరేమీ కాదు అని. అంటే వారికి ఇది చెప్పివెయ్యి, ఈ దుష్పరిణామం వినాశం కేవలం ప్రపంచం వరకే పరిమితం కాదు, మున్ముందు మరో దినం కూడా రానున్నది. అప్పుడు పరమప్రభు అల్లాహ్ మానవులనందరినీ ప్రోగు చేసి వారి లెక్కలు చూస్తాడు. ప్రపంచంలో ఎవరైనా తన మార్గ విహీనతకు, దురాచరణకు దుష్పరిణామాన్ని తప్పించుకున్నా ఆనాడు తప్పించుకునే మార్గం ఏదీ లేదు. ఇక్కడ చెడిపోయి అక్కడా శాస్తి తప్పని వ్యక్తి మహా దౌర్భాగ్యుడు. ఈ సందర్భంలో ఈ విషయం ఇక్కడ మూడు ఉద్దేశాలతో పేర్కొనబడింది. మొదటిది, దీని ఉద్దేశం ప్రవక్త మహానీయులకు బోధన గడపడం, సాంత్వన కల్పించడం. ఇందులో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకు బోధపరిచిన విషయం ఏమిటంటే, మీరు మక్కా తిరస్కారుల అజ్ఞానం, మార్గ విహీనతల్ని, వాటిపైన వారి మంకుతనం, మొండిపట్టును చూసి ఇంతగా ఆవేదన చెందవలసిన అవసరం లేదు. అల్లాహ్ అభీష్టం ఇదే, మానవులకు ఎన్నుకునే అనుసరించే స్వేచ్ఛనివ్వాలన్నది. ఆ తర్వాత మార్గబోధన కోరిన వారు సన్మార్గబోధన పొందాలన్నది. అపమార్గం కోరుకునేవారు ఎటు పోదరిస్తే అటే పోనివ్వాలన్నది ఆయన అభిమతం. అల్లాహ్ కోరుకునే మర్మహేతువు ఇది కాకపోతే ప్రవక్తల్ని గ్రంథాలను పంపే అవసరం ఏముందని ఆ మహోజ్వల వైభవపేతునికి ఒక్క సృష్టి సన్నా సరిపోయేది. మానవులంతా ఆయన ఆజ్ఞాబద్ధులైపోయేవారు. నదులు, కొండలు, చెట్లు, నేల, రాళ్ళు, మిగతా జీవరాశులన్నీ అయిపోయినట్లు. ఈ ఉద్దేశంతో ఇదే విషయం దివ్య ఖురాన్లో ఇతర చోట్ల కూడా ప్రస్తావించబడింది. చూడండి, ఖురాన్ అవగాహనం సంపుటి 2 అల్ అన్ ఆమ్ పాదసూచికలు 23, 25, 71. రెండవది, దీని సంబోధితులు చాలామంది మానసికంగా చిక్కుల్లో పడిపోయిన వారు. ఇటువంటి వారు ఆనాడు ఉండేవారు, నేడు ఉన్నారు. వారు అనుకునేదేమిటంటే, అల్లాహ్ నిజంగానే మానవులకు సన్మార్గం చూపగోరితే మానవుల్లో నేడు వ్యాపించిన విశ్వాసపరమైన, ఆచరణాపరమైన విభేదాలు ఆయనకు ఇష్టం కాకపోతే మానవులు ఈమాన్, ఇస్లాం, విశ్వాసం.